హలో అండి, welcome to Aarna Sarees. ఈవేళ నేను కట్టుకున్న శారీ ఆర్గంజా టస్సర్ రెండు మిక్స్ అయ్యి ఉందండి. Tussar organza, organza కంటే కొంచెం డిఫరెంట్గా ఉంది. దాంట్లోనే ఇంకొక కలర్, ఇది గోల్డ్ సిల్వరు రెండింటితోనూ మిక్సింగ్ ఉంది. అంతా క్రీపరు, ఇది కూడా గోల్డ్ సిల్వర్ రెండుతో మిక్స్ అయ్యి ఉంది. ఈ క్లాత్ కొంచెం ఆర్గంజా కంటే కూడా డిఫరెంట్గా ఉంది. టస్సర్ మిక్స్ అయినట్టు, మరీ జారిపోకుండా. ఇది ఓవరాల్గా ఇలా. దీని పళ్ళు వచ్చి, పళ్ళు చాలా రిచ్గా ఉందండి దీనికి. ఇలా పళ్ళు. ఇది బ్లౌజ్, ప్లెయిన్కి బోర్డర్ బ్లౌజ్. అంతా క్రీపర్ ఉందండి, చాలా రిచ్గా ఉంది శారీ అయితే. Magenta pink. Next colour వచ్చి మంచి వైలెట్, లావెండర్లో నా నా శారీ కంటే డార్క్గా ఉంది ఇది. వీటికి బంచెస్ వచ్చినాయి, ఇది కూడా చాలా బాగుంది. ఈ బంచెస్ మనకి దగ్గర దగ్గరగా వచ్చినాయి శారీ అంతా కూడా ఇలా. ఇది ఓన్లీ సిల్వర్తో ఉందండి, Tussar organza. ఫ్యాబ్రిక్ అయితే చాలా డిఫరెంట్గా ఉంది. ఇది పళ్ళు, ఇది పళ్ళు, పళ్ళు రిచ్గా ఉంది. నెక్స్ట్ ఐటమ్ వచ్చి ఇది జూట్లో కోటా మిక్స్ అయి ఉంది. ఇది సన్న కోట జూట్ మిక్సర్. ఇది పైన కింద పెద్ద పెద్ద బంచెస్తో ఉంది. దీని బ్లౌజ్ వచ్చి ఆలివ్ గ్రీన్. దీని పళ్ళు ఇలా ఉంది, లైన్స్తో ఉంది శారీ అంతా. ఇది సపోటా కలర్, ఆలివ్ గ్రీన్ బ్లౌజ్. ఇవన్నీ 25% డిస్కౌంట్లో ఉన్నాయండి. అంటే సింగిల్ సింగిల్ పీసెస్ ఉన్నాయి, అందుకని డిస్కౌంట్ పెట్టాను. ఇది కూడా ఆర్గంజాలో టస్సర్ మిక్స్. ఇది కూడా ఫ్యాబ్రిక్ చాలా బాగుంది.
ఇలా మంచి కనకాంబరం కలర్. దీని పళ్ళు, ప్లెయిన్ బ్లౌజ్. నెక్స్ట్ ఐటమ్ వచ్చి జామ్దాని. ఇది కూడా tussar organza, అంతా జామ్దాని వీవ్తో ఉంది. ఇలా దీని పళ్ళు, బ్లౌజ్ కొంచెం డిజైనర్ ఇచ్చాడండి. ఇలా ఇది బ్లౌజ్. శారీ అంతా జామ్దాని వీవ్. నెక్స్ట్ కలర్ వచ్చి ఇది రెడ్ కాదు రస్ట్ కాదు అన్నట్టుగా ఉంది. కొంచెం డిఫరెంట్ షేడ్, చాలా బాగుందండి కలర్ అయితే. కొంచెం బ్రైట్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకైతే చాలా బాగుంది చీర. ఇవన్నీ డిజైనర్ పీసులు అండి, సింగిల్ సింగిల్ పీసెసే నేను తీసుకొచ్చాను. కాకపోతే ఇవి ఇప్పుడు డిస్కౌంట్ ప్రైస్లో ఉన్నాయి. ఇది పళ్ళు, ప్లెయిన్కి బోర్డర్, బ్లౌజ్. నెక్స్ట్ ఐటమ్ వచ్చి ఇది కూడా టస్సర్ ఆర్గంజానే. దీని ఫ్యాబ్రిక్ చూడండి తెలుస్తుంది మీకు. శారీ అంతా చిన్న చిన్న డాట్స్తో ఉంది. ఇది సాటిన్ బోర్డర్తో ఉంది. దీని పళ్ళు, దీనికి బ్లౌజ్ వచ్చి సాటిన్. ఇది పట్టు, ఇక్కడ సాటిన్ బోర్డర్ ఉంది. ఇవన్నీ డిస్కౌంట్ ప్రైస్లో ఉన్నాయండి. ఈ అవకాశాన్ని అయితే వినియోగించుకోండి. Please like, share, subscribe.